వావ్, బాగుంది.
చేతి.
చూస్తున్నా.
Hello friends, welcome to my channel. నిన్న నేను చెప్పాను కదా పాలినేషన్ చేస్తానో లేనో అని.
ఇది బీరకాయ పువ్వు.
బీరకాయ ఒకటే ఒక మేల్ ఫ్లవర్ వచ్చింది. బై లక్కీగా ఒక దాంతోనే రెండు పాలినేషన్ అయిందనమాట. చూడండి, అయితే ఫస్ట్ ఇవి ఈవినింగ్ 8-7కి ఇది ఫ్లవరింగ్ ఓపెన్ అయిపోయింది. కాకపోతే అసలు మేల్ ఫ్లవర్ చిన్నగా మొగ్గ అంతే కొంచెం విచ్చుకుంది. దానికోసం అని చెప్పేసి నేను 10 o'clock వచ్చాను. ఇంకా ఎనీవే లాస్ట్కి వస్తే నేను పాలినేషన్ అయితే చేశాను. చూడాలి, ఒక దాంతో అయితే చేశాను, మేబీ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మమ్మీ దింపింది.
2 బీరకాయలు పోయేవి లేకపోతే. ఇంకా చిన్న ఇంకా వేరే కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇది మేబీ రేపన్నా ఎల్లుండన్నా ఇది కూడా ఫ్లవరింగ్ అవుతుంది.
దా మమ్మీ, దా మమ్మీ.
ఈరోజు కూడా శంఖం ఫ్లవర్స్ మన గార్డెన్లో చాలా బాగా అయినాయి. కలర్ చూడండి ఎంత బాగా అయిందో.
మమ్మీ ప్యాన్ వచ్చి పెట్టింది. ప్యాన్ వాటర్ పెట్టింది, మళ్ళీ వచ్చి పెట్టిందా?
ఏంటి?
హెచ్ఎం.
ఇప్పుడు కూడా ఫుల్ అసలు వాన మొగులు అయితే ఫుల్ అయ్యింది.
కొంచెం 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 కొంచెం.
ఇది చూసారా, ఇది వచ్చేసి నేను నేరేడు పండు తిని పడేస్తే ఇది వచ్చిందనమాట మొలక. ఉండని అని పెట్టాను, బట్ అంత పెద్ద చెట్టు కుండీలలో అయితే అవుతాయో లేవో కానీ కావు నాకు తెలిసి సరిపోతుంది.
నాన్న చెప్పు నేను.
ఏంటి చెప్పినావు నువ్వు?
ఓయ్.
ఇది చూసారా, ఇందులో వచ్చేసి మనకి బియ్యం వాటరు, కొన్ని పాలు ఉన్నాయి, మిగిలిన పాలు అనమాట.
ఏయ్, పాలెందుకు?
అవును, ఇక్కడ నేను కొన్ని కొన్ని పోస్తాను. ఎట్లా ఈ వర్షం మళ్ళీ ఇప్పుడు పడుతుంది, ఫుల్ వానమూలు అయ్యింది. మనం ఇలా పోయడం ద్వారా
మమ్మీ వర్షకాలమే ఎండాకాలం?
కొంచెం ఎనర్జీ ఉంటుంది అనమాట.
మమ్మీ, వర్షకాలమే.
వర్షాకాలమే.
మనం ఇప్పుడు ఇక్కడ బీరకాయ అవి ఉన్నాయి కదా, వాటికి కూడా ఇద్దాము. అలా నాకు అవసరం ఉన్న వాటికి నేను పోసాను అనమాట. అది ఈల్డింగ్ ఉన్న వాటికి. ఇక్కడ పోద్దాం. కొన్ని కొన్ని ఇచ్చాను. ఆల్రెడీ ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అందుకని నేను బకెట్లో వేయకుండా డైరెక్ట్ కొన్ని కొన్ని ఇస్తున్నాను అనమాట.
కట్ట చూడు, చూపి చూపి.
ఏం చూపించాలి? దాన్ని చూపించాలి.
బాయ్.
ఓకే అండి, ఈరోజు వచ్చేసి ఇది స్మాల్ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ చెప్పేసి.
వాటర్ బియ్యం.
చెప్పేసా నేను.
ఎప్పుడు?
ఇప్పుడే చెప్పిన, నువ్వు చెప్పు, పట్టుకో, చెప్పు, చెప్తావా? సరే సరే, ఓకేనా? బాయ్ చెప్పు.